రైతు సోదరులందరికీ నమస్కారం.
స్టార్ట్ చేసి చెప్పండి.
నా పేరు రామకోటేశ్వరరావు. మాది అన్నసాహెబ్పాలెం గ్రామం, నాదెళ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. నేను గత 7 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయ విధానంలో అన్నిటికంటే టఫ్ అయిన పైరు ఇది క్రాపు మిరపతోట అండి. మిరపతోట నేను 7 సంవత్సరాల నుంచి పండిస్తున్నాను. ఫస్ట్ 3 సంవత్సరాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాను. గత 3 సంవత్సరాలు కొంచెం క్రాపు కానీ అంతా నాకు బాగుంది. ఈ సంవత్సరం ఈ మిరప ఉత్పత్తులు ఇక్కడ తీసుకురావడం, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి ఈ మిరప ఉత్పత్తులు తీసుకురావడం జరిగింది. ఇక్కడ 3 రకాలు తీసుకొచ్చానండి మిరప ఉత్పత్తులు. అదేమో డ్రై కోకోనట్ చిల్లీ పౌడర్ అండి. ఇదేమో మామూలు మసాలా కారం, ఇదేమో మామూలు పచ్చళ్ళు వేసుకునే కారం, గుడ్డు కారం అంటారు. ఇదండి. ఈ సంవత్సరం నేను మిరప తోటలో అనేక సమస్యలు ఎదుర్కొన్నాము. పెస్ట్ కంట్రోల్ కానీ అన్నీ అధిగమించి చివరికి మనం ఈ స్టేజ్లోకి వచ్చాము ఇక్కడికి. ఇదండి.
అంటే మీరు అసలు మీరు పండించినటువంటి విధానం ఒక్కసారి చెప్పండి. గతంలో ఎలా చేసేవాళ్ళు, మీరు ప్రకృతి వ్యవసాయం అసలు ఎందుకు మళ్ళారు, ఏంటి ఈ ప్రాసెస్ మొత్తం ఒకసారి వివరించండి.
నేను 99 నుంచి కెమికల్ ఫార్మింగ్ చేశానండి. 2016 దాకా కెమికల్ ఫార్మింగ్ చేశాను. 2016 దాకా. 2016 నుంచి నేను ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాను. అంతకుముందు విపరీతమైన మందులు కొట్టి ఇవన్నీ కొట్టి అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నాం మేము బాగా, ఫ్యామిలీ పరంగా కానీ మామూలు నేను కూడా 2018లో బాగా మంచి ఫ్యామిలీ సమస్యలు వచ్చినాయి కెమికల్ ఫార్మింగ్ వల్ల, మందు ఎఫెక్ట్ తగిలి ఇవన్నీ జరిగి అక్కడ నుంచి మేము ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాము. ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాక కొంచెం ఆరోగ్యాలు అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం దిగుబడి తగ్గినా మనకేంటంటే కాస్ట్ కొంచెం రైతులు మనం చేసే విధానం చూసి కస్టమర్లు కానీ మిగతా చుట్టుపక్కల వాళ్ళు కానీ మన దగ్గర కొనడానికి సుముఖత చూపించారు. కొంతమంది విదేశాలకు కూడా వెళ్ళిపోతున్నాయి మన బ్రాండ్ ఇక్కడ నుంచి. మనం చేసిన ఉత్పత్తులు కానీ ఏవైనా సరే మనకి ఇది కాకనే మళ్ళీ ఇంకా ఎద్దుగానకు కూడా ఉందండి ఒకటి. ఎద్దుగానలో కూడా సుమారు 8 రకాల ఆయిల్స్ తెస్తున్నాము. ప్రజెంట్ ఖాతా అవి ఇక్కడ తీసుకురాలేదు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయ్యి. ఎద్దుగానలోను కూడా మనం ఎవరికైనా కావాలంటే కొరియర్ ద్వారా కానీ లేదా ఆర్టీసీ కార్గో ద్వారా కానీ మనం పార్సిల్ పంపించగలుగుతాము.
ఇప్పుడు మీరు మిరపని సహజం పండించేటప్పుడు మీ బై ప్రొడక్ట్స్ కారంగా అమ్మాలి అనే ఆలోచన అసలు ఎందుకు వచ్చింది, ఏంటి? హోల్సేల్గా మీరు అమ్ముతారు, మీకు దగ్గరలోనే మార్కెట్ కూడా ఉంది, మిరపది ఏషియాలోని పెద్ద మార్కెట్. బై ప్రొడక్ట్లో మీరు రావాలనే ఆలోచన కారణం ఏంటి?
అది మీరు చెప్పింది, మీరు పౌడర్ చేసి అమ్మొచ్చు కదా అని మీరు ఒక సలహా ఇచ్చారు.
ఎలా? ఓకే.
ఇప్పుడు నేను ఇది ఈ బై ప్రోడక్ట్ చేయడానికి కారణం ఈ Tone Agri one channel. ఆ సలహాతోటి మనం దేంట్లో ముందుకు వచ్చాము. ఈ ఛానల్ agri టోన్ ఛానల్ ధన్యవాదాలండి. ఆయన చెప్పిన మాటనే నేను ఈ పని చేశాను. అంతకుముందు నాకు లేదు ఐడియా వాస్తవంగా. ఆయన మాటని నేను ఛానల్ ఆయన మాటని ఈ ప్రొడక్ట్స్ వైపు వచ్చాను. అది ఆయనకి నా ధన్యవాదాలండి.
మాది పల్నాడు డిస్టిక్ అండి, నాదెండ్ల మండలం, గణపవరం విలేజ్. మా ఫరం పేరు వచ్చి సాయిరామ్ నీమ్ ప్రొడక్ట్స్ అండి. మా దగ్గర వేప పిండి, వేప నూనె, అదేవిధంగా కానుగ పిండి, కానుగ నూనె, విప్ప నూనె, విప్ప పిండి, పత్తి నూనె ఇవన్నీ దొరుకుతాయండి. మా వచ్చేసి అన్నీ న్యాచురల్ మెన్యూర్స్ అండి. మా దగ్గర వచ్చేసి తెగుళ్ళకి వాడతారు ఇవి ప్రొడక్ట్స్ అన్నీ. వేప నూనె వచ్చేసి మనకి మొక్కలకి బూజు తెగులు కానీ అలాంటివి రాకుండా స్ప్రే చేస్తారండి. దానికి కూడా పెస్టిసైడ్గా వాడతారండి. విప్ వచ్చేసి ట్రైబల్ ఏరియాలో ఎడిబుల్గా వాడతారు, ప్లస్ మసాజ్కి వాడతారండి. ఆముదం వచ్చేసి మలబద్ధకానికి కానీ లేదంటే వంటలకి వాటికి కూడా వాడతారండి. తర్వాత వచ్చేసి ఇది మస్టర్డ్ ఆయిల్ అండి. ఇది వంటలకి వాటికి వాడతారండి, చట్నీస్కి వాటికి వాడతారు, కూరగాయ చట్నీలకి వాటికి. అదేవిధంగా ఈ మస్టర్డ్ కేక్ వచ్చేసి మొక్కలకి బడ్డింగ్ పీరియడ్లో వేస్తే మంచి ఫ్లవరింగ్ వస్తుందండి. ఆముదం పిండి ఏమైనా మొక్క సాఫ్ట్గా పెరగడానికి వాడతారు. ఈ వేప పిండి ఏమైనా మొక్కకి తెగుళ్ళు రాకుండా, వేర్పులు కానీ అట్లాంటివి రాకుండా వాడతారండి. మా ఫోన్ నెంబర్స్ వచ్చేసి 9989158753, సెకండ్ నెంబర్ వచ్చేసి 7674069564 అండి.
అంటే ఈ వాటర్ వల్ల వీటి వల్ల ఉపయోగాలు చెప్పండి. ప్రస్తుతం వాళ్ళకి అవసరం ఏంటి, దాని ఉపయోగం చెప్పండి.
ఏదండి
మస్టర్డ్ ఆయిల్ కానివ్వండి, నీమ్ ఆయిల్ కానివ్వండి, ఎక్కడెక్కడ వాడు
ఆయిల్స్ వల్ల ఉపయోగాలు ఏంటంటే మస్టర్డ్ ఆయిల్ వచ్చేసి పికిల్స్ వాటికి వాడతారండి, కూరగాయ చట్నీలకి వాటికి.
ఇవాళ యూత్కి తెలియదు, తెలుసు కానీ పర్టికులర్ చెప్పాలి మీరు.
మైక్ పై
అదేవిధంగా వేప నూనె వచ్చేసి మొక్కలకి తెగుళ్ళు అవి రాకుండా వాడతారండి, పెస్టిసైడ్గా వాడతారు.
మైక్ పై.
ఆముదం వచ్చేసి మనకి ఏదైనా మలబద్ధకం ఉన్నా కానీ లేదంటే వంటలకి కూడా వాడతారండి ఆముదం. కానుక వచ్చేసి అది కూడా బాడీ మసాజ్కి వాటికి ఏమైనా స్కిన్ ఎలర్జీ కానీ దద్దులు కానీ అలాంటివి ఉంటే వాడతారు.
నేను doctor Shravan Kumar and they are our co faculty. So మేము చైతన్య డీమ్డ్ యూనివర్సిటీ నుండి వస్తున్నాము. సో మా పిల్లలు వీళ్ళంతా first year agriculture students. So వీళ్ళకి రన్ అవుతున్న కోర్సెస్లో భాగంగా వీళ్ళకు కోర్స్ పట్ల ఇంకా ప్రాక్టికల్గా అవగాహన కనిపించాలన్న ఉద్దేశంతో స్టూడెంట్స్ని ఈ షోకి తీసుకురావడం అయింది.
సో జనరల్గా మేము క్లాస్ రూమ్లో టీచ్ చేస్తాము, ప్లస్ ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేస్తాము. బట్ మోడర్న్ టెక్నిక్స్ ఏంటి, ప్లస్ ఇప్పుడు బయట ప్రపంచంలో అగ్రికల్చర్ అన్నది ఎలా వెళ్తుంది, what are the modern techniques involved, plus వీళ్ళ study out of the box, వీళ్ళ స్టడీకి కాకుండా ఇంకా మోడర్న్ టెక్నాలజీస్ ఏమున్నాయన్నది వీళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఈ ట్రిప్ ఒకటి ప్లాన్ చేసాం. All aspects agriculture, horticulture, entomology, so దాంట్లో ఉన్న అడ్వాన్సెస్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీస్, సో ఇప్పుడిప్పుడు ఇవన్నీ రైజింగ్ సబ్జెక్ట్స్. సో వాటి గురించి అవగాహన, ప్లస్ డ్రిప్ ఇరిగేషన్స్ ఇవన్నీ. సో సమ్ ఎక్స్టెంట్ ఉంది, బట్ స్టిల్ ఇంకా మన ఫార్మర్స్ అడాప్ట్ చేసుకోవాలి. ఎందుకంటే we know the water scarcity ఇండియాలో ఎలా ఉంది అన్నది. సో ఆ మోడర్న్ టెక్నిక్స్ అడాప్ట్ చేసుకుంటే ఇంకా రైతు అన్నవాడు లాభసాటిగా వ్యవసాయం చేసుకోవచ్చు.
మనకి ఇంకొకటి, క్రాప్ అనేటువంటిది ఏదైనా సరే మనకు ఉన్నటువంటి న్యాచురల్ క్లారిటీస్ని ఓవర్కమ్ చేసి ఉన్న టార్గెట్ని కూడా కంప్లీట్ చేస్తూ ఫార్మర్ ఏ ప్రోడక్ట్ అయినా సరే, హార్టీ కానివ్వండి, వెజ్జీస్ కానివ్వండి, ఫ్లవర్ ఫ్లోరికల్చర్లో కానివ్వండి, అగ్రికల్చర్లో కానివ్వండి, గ్రెయిన్స్ కానివ్వండి, అన్నీ తీస్తూ ఉన్నారు. కానీ మార్కెటింగ్లో ఎందుకు మన వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు? కాలేజ్ లెవెల్లో కానీ, స్కూల్ లెవెల్లో కానీ, ఫార్మర్ కమ్యూనిటీలో కానీ ఆ సబ్జెక్ట్ మనం ఎందుకు దూరంగా కానీ ఉంచాం?
సో యాక్చువల్గా ఒకప్పుడు మార్కెటింగ్ ఏంటంటే ఒకే ప్లేస్లో కాన్సన్ట్రేట్ అయ్యే ఉండేది. సో ఇప్పుడిప్పుడు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ అన్నవి డెవలప్ అవుతున్నాయి. ప్లస్ ఇప్పుడు అగ్రికల్చర్లో కూడా మార్కెటింగ్ ఫీల్డ్లో రకరకాల కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేయడం అలా అన్నది జరుగుతుందండి. సో మేబీ నియర్ ఫ్యూచర్ మనకు కొంచెం మార్కెటింగ్ ఒకటి స్ట్రెంగ్తన్గా ఉందనుకోండి.
మీ పిల్లలకి మీరు ఏం చెప్తా ఉన్నారు ఈ విషయంలో?
సో అది ఏంటంటే, సో అది ఫార్మర్స్లో అవగాహన అన్నది ఒకటి బాగుండాలండి. సో జనరల్గా ఇప్పుడు అదే ఈ ఇయర్ నుండి ఏమవుతుందంటే, సో మీరు చెప్పినట్టు మార్కెటింగ్లో మనం కొంచెం వీక్గా ఉండేటోళ్ళం. కానీ ఈ సంవత్సరం నుండి ఏంటంటే ICAR వాళ్ళు సో అడ్వాన్స్డ్గా పిల్లలకి కోర్సెస్ ఉండాలని మార్కెటింగ్ మీద, agri బిజినెస్ మీద, వీటి మీద ఎక్కువ అవగాహన కల్పిస్తూ 6th deans committee ప్రకారం కొత్త కొత్త కోర్సెస్ అన్నవి యాడ్ చేశారు. సో that ఏంటంటే వాళ్ళు కోర్స్ కరికులంలో భాగంగా they will be studying regarding the marketing techniques, so how to manage the markets. And at the same time వీళ్ళు 3 years నేర్చుకున్న తర్వాత last 1 year whatever they have learn in the course, so అది తీసుకెళ్ళి వీళ్ళు ఫార్మర్స్ లెవెల్లో చెప్తారండి. So that's what educating the farmers is the only way. So జనరల్గా ఫార్మర్స్ ఏంటంటే వాళ్ళకు ఉన్న ట్రెడిషనల్ నాలెడ్జ్, ట్రెడిషనల్ వేనే ఫాలో అవుతున్నారు. కానీ మోడర్న్ టెక్నిక్స్కి అడాప్ట్ అవ్వడానికి కొంచెం టైం టేకింగ్. సో మనం కనుక వాళ్ళకి డెమాన్స్ట్రేట్ చేసి లాభాలు చూపించగలిగితే they may convert.